పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో మత్తు పదార్థాలపై విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ACP మడత రమేష్ హాజరై విద్యార్థులకు మత్తు పదార్థాల వాడకంతో జరిగే నష్టాలను వివరించారు. విద్యార్థులు చదువులో రాణించి మంచి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలంటే మత్తు పదార్థాల నష్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనే సంకల్పానికి విద్యార్థులు తోడ్పాటు అందించాలన్నారు. సమాజాన్ని పట్టిపీడిస్తున్న డ్రగ్స్ ను విక్రయించినా, వాడినా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా ACP మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలనేటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంలో భాగంగా తెలంగాణ పోలీస్ మేము దీంట్లో పూర్తిగా భాగస్వాములమై పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ లాస్ట్ వన్ వీక్ నుంచి చేయడం జరుగుతూ ఉంది. రకరకాలైన ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్కూల్ గోదావరిఖని పట్టణంలోని స్కూల్ విద్యార్థులతో ఒక చిన్న ర్యాలీ తీసి ఈ యొక్క మానవహారం ఏర్పాటు చేసి పిల్లల లోపల మాదక ద్రవ్యాల గురించిన ఒక అవగాహన కల్పించి వారిని ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాల్సిన విధంగా కోరి వాళ్ళ లోపల అవేర్నెస్ కల్పించడం జరిగింది. Thank you.
ఈ కార్యక్రమంలో one town CI Indrasena Reddy, traffic CI Rajeswara Rao, SI Harisekhar, head constables మరియు కానిస్టేబుల్, హోంగార్డ్, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారికి కూడా ధన్యవాదాలు. మరి మా పాఠశాలలో కూడా గత